అయితే ఈ మధ్య ట్రెండింగ్ బాగా అవుతున్నాయి అండ్ స్టార్ట్ కూడా చేసారు, bettingapps బ్యాన్ చేయండి అని కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ యూట్యూబర్స్ కూడా. సో చాలామంది చెప్తున్నారు, అయినా కూడా చాలా స్టార్టింగ్ నుంచి కూడా చెప్తుర్రు, కానీ ఎవ్వడు పట్టించుకుంటలేరు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తుర్రు అంటే, యూట్యూబ్లో ఛానల్ పెట్టుకొని వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేసరికి వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే, డబ్బులు పే అనేది ఎలా ఉంటుందంటే, బెట్ చేస్తే వాడు అందులోకి వెళ్ళి కమిషన్ వస్తుంది. నార్మల్గా వాడు ఆ పేరు చెప్పి అలా సైన్ అప్ చేసుకుంటే వీనికి కమిషన్ వస్తుంది. బట్ అట్లా కాకుండా వాడు ఆ లింక్తో ఓపెన్ చేసి అదే చేస్తే, అదే బెట్టింగ్ చేస్తే వానికి ఏమవుతుంది, ఇంకెక్కువ కమిషన్ వస్తుంది. దానికోసం ఏం చేస్తుర్రు అంటే యూట్యూబ్ లింక్స్ కింద లింక్ పెడుతుర్రు. లింక్ డైరెక్ట్ పెడితే యూట్యూబ్ బ్యాన్ చేస్తుంది కదా, ఎందుకంటే అవి అలాంటివి అలౌ లేదు. సో వాళ్ళు ఏం చేసారు, టెలిగ్రామ్ క్రియేట్ చేసుకొని అందులో రారి, అందులో జాయిన్ కారి, అందులో నేను అన్నీ చెప్తా అనుకుంటా అందులో జాయిన్ చేయించి వాళ్ళు బెట్టింగ్స్ ఇవన్నీ చాలా చేస్తుర్రు. సో దానివల్ల వీళ్ళు చిన్న చిన్న పోరగాళ్ళు ఎట్లుంటుంది, కాలేజీ నుంచి స్టార్ట్ 18 ఇయర్స్ నుంచి వాళ్ళకేమనిపిస్తుంది, అరే నాకు ఇంట్లో జాబ్ దొరుకుతలే, ఈ జాబ్ దొరికి వాళ్ళు కూడా అంతే, అంత ఏదో ఒకటి చేద్దాం, డబ్బులు సంపాదిద్దాం, ఇంట్లో హెల్ప్ చేద్దాం, లేకపోతే సంపాదించుకొని నేను బతుకుతా, ఇంట్లో అడగకుండా అని బయట అప్పు చేసో వాళ్ళనో వీళ్ళనో అడిగి చేసి అవి చేస్తారు. సో దానివల్ల ఏమవుతుంది, వీళ్ళు అనుకుంటారు స్టార్టింగ్లో ఒకటి రెండు ఈజీగా వస్తాయి, 500 పెడితే 1000, 5000, 2000, ఇట్లా మెల్ల మెల్ల మెల్లగా ఏంటంటే వాడు ఎంకరేజ్ చేయడానికి ఇస్తారు. అది పెద్ద ఫ్రాడ్. అది ఇచ్చిన తర్వాత వీడు ఏం చేస్తాడు, మెల్ల మెల్ల మెల్లగా పెద్ద అమౌంట్ పెడతాడు అన్నట్టు. సో ఈ డబ్బులు అనేవి రావు, ఫస్ట్ అమౌంట్ సెకండ్ అమౌంట్ వస్తాయి కదా. వచ్చిన తర్వాత పెద్ద అమౌంట్ ఎప్పుడైతే వాళ్ళు గెయిన్ వస్తాయి వాళ్ళకి, అప్పుడు ఏం చేస్తారంటే, ఈ డబ్బులు మీకు రావాలి విత్డ్రా చేసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakhs 1 lakh ఇట్లా పెద్ద భారీ మొత్తంలో అమౌంట్ వచ్చింది అనుకోరు, వాడేం చేస్తాడు, మీరు ఇంకో 2 lakhs తోటి బిడ్డింగ్ చేస్తే తప్ప మీకు అది విత్డ్రా అవ్వదు. వాడు ఆశ కొద్ది ఏం చేస్తాడు, అరే ఇవి వచ్చినాయి కదా అవి కూడా వస్తాయని వాడు 2 లక్షలు 3 లక్షలు చేస్తే ఖలాస్, అవి అటే వీక్తాయి. ఇట్లా జరుగుతాయి ఫ్రాడ్స్.